Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న రిపోర్టర్ను చితకబాదిన స్థానికులు. హైదరాబాద్ nivas news. హైదరాబాద్లోని పటాన్చెరులో సంతోష్ నాయక్ అనే ఓ ప్రముఖ దినపత్రిక రిపోర్టర్ని ఈరోజు స్థానికులు స్తంభానికి కట్టేసి చితకబాదారు. బెదిరింపులు, వసూళ్ల పేరిట అతని అరాచకాలను హద్దు అదుపు లేకుండా పోయిందని పలువురు ఆరోపిస్తున్నారు. దీంతో రిపోర్టర్ని చెట్టుకు కట్టేసి గ్రామస్తులు ప్రజాకోర్టులో శిక్షించారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అదొకటి. మొన్న ఏమన్నారు తెలుసా? ఇను. ఇదేంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినాం మన కంప్లైంట్ ఇచ్చి. నువ్వే నువ్వు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి జర జర దూరం జరుగు. నాకు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు. ఇను.
बीता वो वक्त में आता ना, बीता वो वक्त।
మీరు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను అన్నారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు 25,000 రూపాయల లాగా 25,000, 30,000 నాకు ఇంటికి ఇవ్వాలని, ఇలా మా ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన 30,000 ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా తిరిగి నేను మొత్తం మీ అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.